ఈరోజే వరూధిని ఏకాదశి, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు ఈ పవిత్ర కథను వింటే చాలు, జన్మ జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. స్కాందపురాణంలోని ఈ పవిత్ర కథ గురించి ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వం చంద్రవంశంలో నదుడు అనే రాజు ఉండేవాడు. అతనికి ధర్మగుప్తుడు అనే కుమారుడు కలిగాడు. అతను దినదిన ప్రవర్తనమానంగా పెరిగి పెద్దవాడయ్యాడు. ఇక రాజు తన రాజ్యాన్ని అంతా ధర్మగుప్తుడికి అప్పగించి అడవికి వెళ్ళిపోయాడు. ధర్మగుప్తుడు రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తున్నాడు. ప్రజలలో మంచి పేరు సంపాదించాడు. ఒకరోజు ధర్మగుప్తుడు సొంత పని మీద పరివారం లేకుండా అడవికి వెళ్ళాడు. బాగా చీకటి పడింది. చీకటి పడేసరికి అడవి మృగాలు తిరుగుతాయని ధర్మగుప్తుడు ఎంతో భయపడ్డాడు. ఇంతలో ఒక సింహం ధర్మగుప్తుణ్ణి చూసి వెంటపడింది. ఆ సింహం పరుగున రావడం చూసిన ధర్మగుప్తుడు కొంచెం దూరం పరిగెత్తి పక్కన ఒక చెట్టు ఉంటే ఎక్కాడు. తొందరపాటులో చెట్టు ఎక్కడం వలన చెట్టు మీద ఎలుగుబంటి ఉండడం గమనించలేదు. రాజు తను ఎక్కిన చెట్టుపై ఎలుగుబంటిని చూసి చాలా భయపడ్డాడు. ఇంతలో ఎలుగుబంటి మానవ భాషలో ఇలా అంది: ఓ మహారాజా, భయపడకు, నేను నిన్ను ఏమీ చెయ్యను. ఆ సింహం చెట్టు కిందే ఉంది. మీరు ఈ చెట్టు కొమ్మపై కాసేపు హాయిగా నిద్రపోండి, కాపలాగా నేను ఉంటాను అంది ఎలుగుబంటి. ఎలుగుబంటి చెప్పినట్టు ధర్మగుప్తుడు నిద్రపోయాడు. ధర్మగుప్తుడు నిద్రించే సమయంలో కింద ఉన్న సింహం ఎలుగుబంటితో ఇలా అంది: ఆ రాజును నాకు ఆహారంగా కిందకు పడవేయు అని అంటుంది. దానికి ఎలుగుబంటి, నేను అతనికి అభయమిచ్చాను, అతనికి ద్రోహం తలపెడితే నేను బ్రతికి ఉండడం వ్యర్థం. అలా చేస్తే నా జన్మకు అర్థం ఉండదు. అలా చేస్తే వచ్చే పాపం నన్ను జన్మజన్మలు వెంటాడుతుంది. అలా చేయడం కుదరదు అంటుంది. అంతలో రాజు నిద్రలేచాడు. ఆ తర్వాత ఎలుగుబంటి, రాజా, నేను కూడా కాసేపు నిద్రిస్తాను, ఆ సింహాన్ని చూస్తూ కాపలాగా ఉండు అంటుంది. అందుకు రాజు సరే అంటాడు. ఇక ఎలుగుబంటి నిద్రలోకి జారుకుంటుంది. అప్పుడు సింహం రాజుతో ఇలా అంటుంది: రాజా, నీ పక్కన ఉన్న ఎలుగుబంటిని నాకు ఆహారంగా పడవేయి అంటుంది. ఏమాత్రం ఆలోచించకుండా రాజు ఎలుగుబంటిని కిందికి తోసివేస్తాడు. కాని ఇంతలో నిద్ర మేల్కొని కిందకు పడకుండా చెట్టు కొమ్మను పట్టుకుని కొమ్మను ఆధారంగా చేసుకుని మళ్లీ చెట్టెక్కింది ఎలుగుబంటి. చెట్టుపైకి వచ్చిన ఎలుగుబంటి రాజుతో ఇలా అంటుంది: రాజా, నీవు కృతజ్ఞుడవి. ఎన్నో జన్మలకు కాని మానవ జన్మ రాదు అంటారు. అలాంటి మానవ జన్మలో మంచి పనులు చేయకపోతే అలాంటి వారు కుంభీపాక రౌరవాది నరకాలు అనుభవిస్తారు. నీవు ఇలాంటి పాపం చేశావు కాబట్టి నీకు మతి భ్రమించి పిచ్చివాడవు అయిపోతావు అని శపించింది. వీరి సంభాషణలకు విసుగు చెంది సింహం వెళ్ళిపోయింది. ఇక రాజు అడవిలో పిచ్చివాడే తిరుగుతూ ఉంటాడు. ఇంతలో అడవిలో తపస్సు చేసుకుంటున్న తండ్రి కంటికి ధర్మగుప్తుడు కనిపిస్తాడు. కొడుకు పరిస్థితిని చూసిన నదుడు దుఃఖించి జైమిని మహర్షి దగ్గరికి తీసుకుపోతాడు. ఆ మహర్షి జరిగింది తెలుసుకుని, నీ కుమారుడు మహాపాపం చేశాడు. ఆ పాపం ఇలా నీ కుమారుణ్ణి పిచ్చివాడిగా చేసింది అని అంటాడు. వెంటనే దీనికి పరిహారం చెప్పమని వేడుకుంటాడు. దానికి జైమిని మహర్షి ఇలా అంటాడు. ఇక్కడికి దగ్గరలో స్వామి పుష్కరిణి తీర్థం ఉంది. అక్కడికి నీ కుమారుణ్ణి తీసుకువెళ్ళి ఆ తీర్థాన్ని తాగించు. అప్పుడు అతని పాపాలన్నీ పోయి తిరిగి మంచివాడు అవుతాడు అని అంటాడు. నదుడు స్వామి పుష్కరిణి తీర్థం దగ్గరికి తీసుకువెళ్ళి ఆ నీటిని తాగిస్తాడు. రాజు పాపాలన్నీ పోయి దివ్య తేజస్సుతో వెలిగిపోతాడు. అప్పుడు తిరిగి తన రాజ్యాన్ని చేరుకుని సుఖంగా పరిపాలిస్తాడు. ఆ స్వామి పుష్కరిణి తీర్థమే నేడు తిరుమలలో ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవమైన sri venkateswara swamy వారి శ్రీ స్వామి పుష్కరిణి తీర్థం. అందులోని నీరు సమస్త పాపాలను పోగొడుతుంది. బ్రహ్మహత్యా దోషం వలన కలిగిన పాపమైన ఈ తీర్థం పోగొడుతుందని స్కాందపురాణంలో వివరించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా జన్మ జన్మల పాపాలు పోయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. కోరిన కోరికలు తీరుతాయి. చైత్రమాసం బహుళ ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు. పాండవులు ప్రతి ఏకాదశికి ఉపవాస దీక్షను తీసుకుంటారు. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు. శ్రీకృష్ణ, చైత్రమాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? దాని మహిమ ఎటువంటిది? ఈ ఏకాదశి యొక్క గొప్పతనం తెలపవలసిందిగా ప్రార్థిస్తున్నా అంటాడు. దానికి శ్రీకృష్ణుడు, ధర్మరాజా, చైత్రమాసం బహుళ ఏకాదశిని వరూధిని ఏకాదశి అంటారు. ఈరోజు అత్యంత పవిత్రమైన రోజు. ఎవరైతే వరూధిని ఏకాదశి వ్రతం ఆచరిస్తారో అలాంటి వారు 10,000 సంవత్సరాలు తపస్సు చేయడంతో సమానం. అంతేకాదు, సూర్యగ్రహణ సమయంలో సువర్ణదానం చేసినంతటి పుణ్యం. ఈరోజు భక్తి శ్రద్ధలతో ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తే పాపాలన్నీ నశిస్తాయి, సౌభాగ్యం కలుగుతుంది.
ధర్మరాజా, మానవుల సమస్త పాపాలను హరించి వరూధిని ఏకాదశి వ్రత మహత్యం వలనే పరమశివుడి ఓంకారం నుండి ఉద్భవించిన కాలభైరవుడు తన చేతికి అంటుకున్న బ్రహ్మదేవుడి కపాలం నుండి విముక్తి పొందాడు. అంతేకాదు, ఈ వ్రతం మహత్యం వలనే మాంధాత చక్రవర్తి స్వర్గాన్ని పొందాడు. ఎవరైతే ఈ రోజు శ్రద్ధతో ఈ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి సమస్త కోరికలు నెరవేరుతాయి. ధర్మరాజా, ఈరోజు అన్నదానం వలన కలిగే పుణ్యం గురించి వర్ణించలేము. దాని గురించి చెబుతాను విను. గుర్రం దానం చేసిన దానికంటే ఏనుగును దానం చేయడం శ్రేష్టం. ఏనుగును దానం చేయడం కన్నా భూమిని దానం చేయడం శ్రేష్టం. భూమిని దానం చేయడం కన్నా నువ్వులను దానం చేయడం శ్రేష్టం. నువ్వుల కన్నా బంగారం, బంగారం కన్నా అన్నదానం చేయడం మిక్కిలి శ్రేష్టమైనది, ఇంకా గొప్పది. కాబట్టి ధర్మరాజా, ఈరోజు అన్నదానం వలన పితృదేవతలు సంతోషపడతారు. స్వర్గలోకంలో ఉండే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. ఈ ఏకాదశి రోజు జూదం, పేకాట, పాచికలు, గవ్వలు ఆడకూడదు, నిద్రపోకూడదు, తాంబూలం వేసుకోకూడదు, ఇతరులపై నేరం వేయకూడదు, హింసకి దూరంగా ఉండాలి, కోపంతో ఉండకూడదు, మాంసాహారం భుజించకూడదు, అసత్యం ఆడకూడదు. ఈరోజు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని వీలైనన్నిసార్లు జపించడం ద్వారా స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. అంతేకాదు, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలిగి ఈ భూమి మీద సకల ఐశ్వర్యాలు కలిగేలా దీవిస్తాడు. ధర్మరాజా, వరూధిని అనే ఒక అప్సరస ఈ వ్రతాన్ని ఆచరించి పాపాలను పోగొట్టుకొని శ్రీ మహావిష్ణువు అనుగ్రహాన్ని పొంది మంచి మార్గంలో నడిచింది. వరూధిని కుబేరుడి ఆస్థానంలో నర్తకీమణి. ఈమె అందమైన అప్సరస. ఒకసారి కుబేరుడి ఆస్థానంలో నాట్యం చేస్తూ భోగాలపై మమకారం పెరిగి ఆలోచనలు ఎక్కువై నాట్యం లయతప్పి తప్పుగా నాట్యం చేస్తుంది. తరువాత తన తప్పు తెలుసుకొని చైత్రమాసం బహుళ ఏకాదశి రోజు వ్రతం ఆచరిస్తే ఈ పాపం పోతుందని తెలుసుకొని ఆ విధంగా ఈరోజు ఉపవాసం, జాగరణ ఆచరించి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందింది. కాబట్టి ఈ రోజుకి వరూధిని ఏకాదశి అనే పేరు వచ్చిందని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు చెబుతాడు. కాబట్టి ధర్మరాజా, ఇలాంటి పవిత్రమైన రోజును మానవులు వృధాగా కాలం గడపకుండా ఆ శ్రీమన్నారాయణుడికి దగ్గరగా ఉండి ఉపవాసం, జాగరణ చేస్తే శ్రేష్టమైన జ్ఞానం, మోక్షం కలిగి సమస్త పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం లభిస్తుంది. ఐశ్వర్యం వృద్ధి అవుతుంది.
పాపం చేశాము ఎలా పోతుంది అని బాధపడే మానవులు ఈరోజు వరూధిని ఏకాదశి వ్రతం ఆచరిస్తే సమస్త పాపాలు చిటికిన వేలుతో తీసినట్టు పోతాయని ధర్మరాజుకి శ్రీకృష్ణుడు చెబుతాడు. ఈరోజు ఎవరైతే వరూధిని ఏకాదశి వ్రతం గురించి వింటారో, చదువుతారో, చెబుతారో అలాంటి వారికి 1000 గోవులను దానం చేసిన ఫలితం కలగడంతో పాటు పాపాలన్నీ నశించి ఐశ్వర్యం లభిస్తుంది. తుదకు వైకుంఠంలో వైభవంగా జీవిస్తారని భవిష్యోత్తర పురాణంలో వివరంగా చెప్పడం జరిగింది.